కురుక్షేత్రంలో ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన ఏం పెద్ద ఐశ్వర్యవంతుడు కాడు, కానీ ఆకలితో ఉన్నవాడు ఎవరైనా వస్తే పెట్టకుండా ఉండలేడు ఆయన. అందుకని ఆయన ఎంతో ఆకలితో ఉండి కూడా తెచ్చుకున్న పేలాల పిండి ఆయన భార్య కొడుకు కోడలు కూర్చుని తినడానికి సిద్ధపడుతున్నారు. ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఆకలిగా ఉన్నాను, నాకు కొద్దిగా పెట్టమన్నాడు. ఇంటి యజమాని తన భాగం ఇచ్చేశాడు. తిని ఆకలి తీరలేదన్నాడు. మీ ధర్మపత్నిని నేను ఇవ్వాలని భార్య ఇచ్చేసింది. ఇంకా ఆకలి తీరలేదన్నాడు, కొడుకు ఇచ్చేశాడు. ఇంకా ఆకలి తీరలేదన్నాడు, కోడలు ఇచ్చేసింది. అంత పేదరికంలో ఉండి కూడా అవతలవాడి కష్టం చూసి వాళ్ళు తినకుండా పెట్టారే, అది చూసి దేవతలందరూ వచ్చి నిలబడ్డారు. మా నలుగురికి కూడా స్వర్గలోకవాసం ఇచ్చారు. నేను అంత గొప్ప పేలపిండి కదా అని కింద పడిన పేలపిండి తిందామని వెళ్ళాను. వాళ్ళు వెళ్ళిపోయాక ఆ పేలపిండి నా ఒంటికి ఒక పక్కన అంటుకుంది. ఎక్కడ అంటుకుందో అటు బంగారం అయింది. అంటే పెట్టిన మనసు అంత గొప్పది. అది పటాటోపం కోసం పెట్టింది కాదు, తనకే లేకపోయినా ఆకలితో ఉన్నవాడికి పెట్టాలని పెట్టేసినవాడు. అంత గొప్ప మనసున్నవాడు పెట్టినటువంటి పేలపిండి భాగం తగిలితే నాకు బంగారు రంగు వచ్చింది. నా ఒంటు మిగిలింది బంగారం అవుతుందేమో అని ధర్మరాజు గారి యాగంలో కింద పడ్డ మెతుకుల్లో అప్పటి నుంచి దొల్లుతున్నా అవలా. కాబట్టి ఎక్కడో పెట్టానన్న అతిశయం ధర్మరాజు గారిలో ఉంది. అది కూడా లేకపోతే ఈ యాగం ఇంకా బాగుండేదినా ముంగిసి వెళ్ళిపోయింది. నిజానికి ఆ ముంగిసి ఎందుకు వచ్చిందంటే, ఇంత చేశాడు కానీ నీ చేశానని వీళ్ళందరూ పొగిడితే అతిశయం వస్తుందేమో అని కృష్ణ పరమాత్మ పంపించాడు ఆ ముంగిసని. వినయంగా ఉండడం కూడా వస్తేనే ధర్మరాజు వృద్ధిలోకి వస్తాడని. కాబట్టి పెట్టడం అన్నది అంత గొప్పది.